రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తుది దశలో ఇక ఒక నెలలో నోటిఫికేషన్ వస్తుంది అరవై రోజుల్లో ఎన్నికలు వస్తాయనంగా ఇప్పుడు కోపం తెరలేకారు కిట్ ప్రోకో అంటే ప్రభుత్వం తరపున మేలు చేస్తే ప్రభుత్వం మేలు చేసిన దానికి బదులుగా ఎంతో కొంత ప్రభుత్వం నుండి వారికి సహాయం చేయడం ఈ విధంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు కిట్ ప్రోకో కేసులు ఎక్కువయ్యి ఇతని మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు సిబిఐ కేసులు అనేకం దాదాపుగా ముప్పై రెండు కేసుల్లో నిందితుగా ఉన్నాడు ఇప్పుడు ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఆయన కిట్ ప్రోకోకు తెరలేపాడు యాత్ర టూ సినిమా తీసినటువంటి మహీదర్ గారికి ఆయన ఎకరాల భూమి దాదాపు ఇరవై కోట్ల విలువ చేసే భూమిని సినిమా తీసినందుకు గాను కట్టబెట్టేదానికి ఆయన చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రజలు ప్రజా సంఘాలు పార్టీలందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ప్రజల సొత్తు ప్రజల సొత్తును ఈ విధంగా సంతర్పణ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఎవరిచ్చినారు అని చెప్పి మేము అడుగుతున్నాం గతంలో అనేక సందర్భాల్లో అనేక సార్లు తప్పులు చేసిన ఇక్కడ హార్ట్లీల్స్ ఈ రోజు చేస్తున్నటువంటి ఈ తప్పిదము ఘోరమైన తప్పిదం ఈ దీన్ని ఇదివరలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగా క్రీడల షాప్ కు క్రీడల అభివృద్ధిని చేసేదానికి దీంట్లో మూడెకరాల ఎకరాల డెబ్బై నాలుగు సేట్ల భూమిని కేటాయించడం జరిగింది అందులో మూడు కోట్ల అరవై లక్షలు క్రీడాభివృద్ధికి తెలుగుదేశం పార్టీ శాంక్షన్ చేసి ఒక కోటి అరవై లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది అటువంటి స్థలాన్ని ఎవడంతో దానం చేసినట్లుగా ఈయన సినిమా తీసినందుకు ఇవ్వడం చాలా విచారకరం హార్స్లీ హిల్స్ అంటే పేదవాణి ఊటి పేదలందరికీ సామాన్యులు ఎండాకాలంలో సేద తీరేటువంటి ఊటీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లోనే నాలుగు వేల మీటర్లు సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతం అది చల్లనైనటువంటి ప్రాంతం అక్కడ స్కూల్ కూడా ఉంది ప్రజలందరూ బెంగళూరు చెన్నై ఈ విధంగా వేసవి వృద్ధికి వస్తారు గవర్నర్ బంగ్లా కూడా వేసవి కేంద్రంగా పడుతుంది అటువంటి ప్లేస్లో ఇతనికి సంతర్పణ చేయడం ఎంతవరకు సమంజసము అని చెప్పి మేము అడుగుతున్నాం దీనిని వెంటనే ఖండి రద్దు చేసుకోకపోతే మేము వివిధ ప్ర ప్రతిపక్ష పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు ప్రజల మద్దతుతో ఆర్టీఓ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం ఆర్టీఓ గారు నిన్న స్థల సేకరణ చేశారు పోయి ఆగమేగాల మీద సీఎంఓ ఆఫీస్ నుండి ఆర్డర్స్ వచ్చినాయని చెప్పి వెంటనే అక్కడ తో కలిసి స్థల సేకరణ గతంలో ఇదే స్థలాన్ని పర్యాటక శాఖ వెనక్కి తిప్పింది పైలు స్థలం ఇవ్వలేము అని అక్కడ బిల్డింగ్ సొసైటీకి ఇతరులకు కేటాయిస్తే కూడా ఆర్టీఓ గారు అన్నింటినీ రద్దు చేశారు స్థలాలను కాపాడారు ఇంతవరకు కాపాడినటువంటి స్థలాలని ఇప్పుడు ఈ విధంగా ఇవ్వడం సమంజసం కాదు వెంటనే ఈ పద్ధతి మారుకోవాలని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మీకు అంతిమ ఘడియలు దాపురించాయి ఈ పొయ్యే ముందు ఈ విధంగా మీరు సంతర్పంచేస్తూ పోవడాన్ని ప్రజలు ఎవరు హర్షించరు వెంటనే జీవో రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం